నమస్కారం, welcome to N7S news channel. ఈ రోజు వార్తల్లో ముఖ్యాంశాలు చూద్దాం.
బతుకమ్మ వేడుకల ఏర్పాట్లపై అధికారుల నిర్లక్ష్యంపై తీవ్ర అసంతృప్తి. బతుకమ్మ సంబరాలకు సంబంధించి మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం ఇప్పుడు పెద్ద వివాదానికి దారితీసింది. పండుగకు కనీస ఏర్పాట్లు చేయడంలో ఘోరంగా విఫలమవడంతో వేడుకల్లో పాల్గొనేందుకు వచ్చిన మహిళలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏడాది జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మల్కారం చెరువు బతుకమ్మ వేడుకలకు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా వేదికగా నిలిచింది. అయితే వేడుకలు ఘనంగా జరుగుతున్నప్పటికీ మున్సిపల్ అధికారులు ఈ ప్రాంతంలో మౌలిక వసతులను పూర్తిగా విస్మరించారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వేడుకల్లో పాల్గొనడానికి వచ్చిన మహిళలకు త్రాగునీరు, మరుగుదొడ్లు వంటి అత్యవసర సౌకర్యాలు కూడా కరువయ్యాయి. ఈ ప్రాంతంలో కనీసం పారిశుద్ధ్య చర్యలు కూడా చేపట్టకపోవడం పట్ల మహిళలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పండుగ స్ఫూర్తిని అధికారులు దెబ్బతీశారని వారు మండిపడుతున్నారు. ఇక మల్కారం చెరువుల వద్ద భద్రతా చర్యలు పూర్తిగా గాలికొదిలేశారని స్థానికులు ఆరోపిస్తున్నారు. అత్యవసర పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని కనీస భద్రతా ఏర్పాట్లు చేయకపోవడంపై ప్రజల నుంచి పెద్ద ఎత్తున నిరసన వ్యక్తమవుతుంది. అధికారుల నిర్లక్ష్యం, వారి ఉదాసీన వైఖరి కారణంగానే ఈ దుస్థితి నెలకొందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ 9 రోజులు మేము ఎంత నిష్ఠతోని మన సంస్కృతికి కట్టుబడి ఉండి సాంప్రదాయాలకి అనుగుణంగా మనం చేసుకునే పండగ మనకు అందరికీ, తెలంగాణ బిడ్డలకు అందరికీ కూడా మంచి పండగ. ఈ ఉద్దేశంతో మనము ఈ 9 రోజుల తర్వాత చేసుకునే పండగకి ఎటువంటి ఇక్కడ ఈ రోడ్ అంతా అంటే మాకు మౌలిక సదుపాయాలు లేవు. ఎంత వందలాది మంది వస్తూ ఉంటాము. కాబట్టి అధికారులు కొంచెం ఈ విషయంలో కొంచెం సీరియస్ తీసుకొని మాకు మౌలిక సదుపాయాలను అందించగలరని మా మనవి.
మల్కారం చెరువు దగ్గర పబ్లిక్ రావడం జరిగింది. ఇక్కడ ఒక లైట్ కూడా లేదు. పబ్లిక్ ఎంతో బాధపడుతుర్రు. ఇబ్బంది పడుతుర్రు. పిల్లలకు కూడా టాయిలెట్ పోదామన్న బాధ లేదు. మొత్తం రోడ్ పొంటంతా గలీజ్ చేస్తుంటే పబ్లిక్ అడుగు తొక్కుకుంటా పోతుంటే మరి ఘోరంగా గౌరమ్మని తెచ్చి కూడా లాభం లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది?
బతుకమ్మ తెచ్చి
ఒక లైట్ లేదు, ఏమి లేదు. చూస్తా ఉంటే మరి ఘోరంగా ఉంది. ఎవరు పట్టించుకున్న నాదుడు లేడు.
మంచిగా చేస్తారని గెలిపిస్తే పట్టించుకుంటూనే లేరు. మీరు మంచిగా చేస్తలేరు.
కేసీఆర్ ఉండంగా ఎంతో మంచిగా చేసిండు.
కేసీఆర్ ఉండగా అన్ని విధాలుగా చేసిండు.
మహిళలం 9 రోజులు బతుకమ్మ ఆడుకుందామంటే ఏం సౌకర్యం లేకుండా మున్సిపల్ కమిషన్ మేడం ఏం సౌకర్యం చేయలేదు. ఇక్కడ చెరువు దగ్గర పిల్లలను తీసుకొని మేము వచ్చినాము. ఇక్కడ రోడ్లు చక్కగా లేవు, రోడ్లు చక్కగా లేవు. చెరువు దగ్గర అంత ఆగమాగం ఉంది. మాకు పిల్లల వల్ల అలా పడితే మాకు ప్రాబ్లం ఏందని ఇంత మాకు సౌకర్యం చేయకుండా మాకు ఎప్పుడైనా లైట్లు ఎక్కువ ఇస్తుండే, లైట్లు లేవు, ఏం లేవు. ఇక్కడ రోడ్డు లేదు, కాలువలు నీళ్ళు అన్నీ పోతున్నాయి, దానికి ఒక జాలి లేదు చెరువుకు. మాకైతే ఏమీ సౌకర్యం చేసినట్టు లేదు. మున్సిపల్ మేడం అయితే ఏం సౌకర్యం లేదు. అప్పుడు తెలంగాణ ప్రభుత్వం అని చేసినాం అనుకున్నాం. తెలంగాణ ప్రభుత్వం అనగా కాంగ్రెస్ ప్రభుత్వం చేపిస్తుంది చేపిస్తుంది అంటే జాలి లేమని మేము ఒక లెటర్ ఇచ్చినాం. ఆ లెటర్ కూడా ఏమీ చేయలేదు. మళ్ళీ ఇప్పుడు బతుకమ్మ పండుగ ఉంది. మేము 9 రోజులు మహిళలం పిల్లల చెల్లెలతో ఆడుకున్నాం, చేసినాం. ఒక సంతోషం అనేది లేదు మాకు. మేము పోయిన సంవత్సరం గతంలో కూడా ఏంది టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చెప్పినాము, ఎందుకంటే ఇక్కడ చెరువు దగ్గర లైట్లు పెట్టిపియాలా, మాకు ఉన్న సౌకర్యం చేయాలంటే ఏం సౌకర్యం ఆ ప్రభుత్వం చేయలే, ఈ ప్రభుత్వం చేయలే, ఏ ప్రభుత్వం చేస్తలేరు. సరే ప్రభుత్వాలన్నీ వస్తున్నాయి పోతున్నాయి, కానీ మేడాలు మారుతుర్రు పోతుర్రు. మున్సిపల్ నుంచి మేడం వచ్చింది, మున్సిపల్ మేడం కమిషన్ మేడంకు మేము హెచ్చరించింది ఎందుకంటే పోయిన గతముల్లో కూడా, గతములో అంటే 2-3 నెలల కింద కూడా ఏ రకంగా ఒక లెటర్ ఇచ్చినాం, మేము లెటర్ ఇచ్చొచ్చినాము.
మున్సిపాలిటీలో పట్టించుకోవాలి కదా, మున్సిపాలిటీ ఓ లైట్ వేస్తలేరు, అస్సలు పట్టించుకుంటలేరు.
ఇచ్చొచ్చినా కానీ ఇక్కడ చెరువు దగ్గర ఎక్కడ ఎటువంటి సౌకర్యం మాకు లేదు. కానీ మరి ఇదే ప్రభుత్వమో నాకు అర్థమవుతలేదు, ఇది మున్సిపల్ ఏం మున్సిపల్ అర్థమవుతలేదు.
పిల్లలు కూడా చనిపోయారక్క. అది అడ్డం లేకనే పిల్లలు కూడా చనిపోయారు.
ఇంకా డేటర్ అవుతుంది, ఇదవుతుంది, అదవుతుంది అని ప్రజలతో ఆట ఆడుతుంటారు అన్నాళ్ళు. ప్రజలకు అనేది ఒక నాయకత్వం చేస్తలేరు, ఒక న్యాయం చేస్తలేరు.
బీడిస్తారు మనుషులను.
ఇప్పుడు 10 రోజులు మేము పెట్టుకున్నాం, ఏం ఆడుకున్నాం, ఇక్కడ ఆడుకుందాం అంటే ఒక లైట్ లేదు, ఒక లైట్ లేదు, ఒక రోడ్ లేదు, ముండ్లు చెత్త మున్సిపాల్లో పెట్టి సాపు చేపియలే, ఏం సాపు చేపియలే.
చెత్తాలు మంచిగా ఆడొచ్చు అందరం.
రోడ్ ఎట్లా పోతారు, ఎట్లా వస్తారు, అప్పుడు రేపు పొద్దుగాల వాళ్ళు వచ్చి చూడమన్నారు. ఇక్కడ ఇది ఎంతవరకు కరెక్ట్ నాకు అసలు అర్థమవుతలేదు,
చూస్తే తెలుస్తుంది.
చూస్తే అర్థమవుతుంది, చూస్తే అర్థమవుతుంది.
నాయకత్వం ఎంతవరకు అర్థమవుతలేదు మాకు. ఇది రోడ్లకు వచ్చి వాళ్ళు ఇంట్లో ఉంటారు, హౌజులలో వేసుకుంటారు వాళ్ళు, బకెట్లలో వేసుకుంటారు వాళ్ళు.
వాళ్ళ భార్యలు వచ్చి వాళ్ళు వచ్చి ఆడితే తెలుస్తుంది.
మేము అట్లా కాదు, గరీబ బిడ్డలము తెచ్చుకొని చెల్లెళ్ళు వేసుకుంటాము,
గరీబోళ్ళ ఇల్లు కూలగొట్టమంటే కూలగొడతారు.
20 సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
చెల్లెళ్ళు వేసుకుంటాము.
గరీబోళ్ళ అన్ని ఆగం చేయమంటే.
20